లోకంలో ఉన్న మా యేసు భూలోకమంతటికి వెలుగు నీవయ్యా. హల్లెలూయా. అది మధ్య ఇక్కడనే కాదు నీకు రుచి, ఇక్కడనే కాదు క్షేమం, ఇక్కడనే కాదు నీకు మార్గం. మనం కన్ను మూస్తే ఆ పరలోకములో ఇందు ఉందండి, మనకి గొప్ప విందుంది. హల్లెలూయా. ఆ విందులో కూడా మనము పాలు పొందుతాం యేసుతో కూడా. దేవునామానికి స్తోత్రం. మొన్న అమెరికాలో ఒక పాస్టర్ గారిని చంపేశారు. ఆమె ఆ దేశంలో అందగత్తె. మన దేశాల ఎవరు అందగత్తె? ఎవరు? ఐశ్వర్య రాయ్ మన దేశాన. ఆ దేశాన ఆమె, ఆ పాస్టర్ గారి భార్య అందగత్తె. కానీ 31 సంవత్సరమే ఆ పాస్టర్ గారికి. నిరీక్షణ కలిగి నిరీక్షణతో ఉండాలి. హల్లెలూయా. నిరీక్షణ కలిగి నిరీక్షణతో ఉండాలి. ఆమె ఏమన్నా తెలుసా? మమ్మీ డాడీ అడేనంటే, మమ్మీ డాడీ యేసుతో ప్రయాణంలో ఉన్నాడు. మరి ఎప్పుడు వస్తాడు? వస్తాడు రాడో తెలియదు బిడ్డ, మనమే వెళ్తామో తెలియదు. ఆయన అంజూరపు కాయలు మనకు పట్టకరాటానికి పోయిండు బిడ్డ అని చెప్పేసి 3 సంవత్సరాల పాపతోటి చెప్పిందాము. హల్లెలూయా. ఆమె కొన్ని కంపెనీలకి CEO ఆమె, కొన్ని కోట్లున్నామా ఆమె, అందగత్తాని ముద్రింపబడినామా ఆమె, చదవరు, పాటరు, యాక్టర్, ఆర్టర్, అన్ని అన్ని యోగ్యతలు కలిగి ఉన్నావా. ఇలా దేవుని సన్నిధిలో ఆమె భర్తను కోల్పోతే, నేను అతన్ని క్షమిస్తున్నాను, నా భర్త చంపిన ఆయన నుంచి క్షమించినాలే, నా దేవుడు క్షమించినాలే, నేను కూడా క్షమిస్తున్నానన్న మాట మాట్లాడింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనకు చిన్న కష్టం వస్తే, నాకు ఇంటికాడ ఒకళ్ళు ఉండ్రు ఊకే, మీ యేసుప్రభు చేయడా, అది చేయడా, ఇది చేయడా అంటే కూరగాయలు ఉల్లిగడ్డ లెక్క పెట్టుకుంటుండే తల్లి మా యేసుప్రభు. ఇంపార్టెంట్ పనులన్నీ చేసి పెడుతుండు ఆయనే. నీకు గాలి ఇస్తుండు, వాతావరణం అంత ఇస్తుండు, చక్కటి ఆ వర్షం ఇస్తుండు. ఏ టయానికి ఆ పంట నీ నోటికి అందించేది ఆయనే. ఒక్కసారి కమ్ము అన్నాడు, అంత కలిగిపోయింది. అదే ఆయన పని, మిగతాదంతా నువ్వే అని చెప్పేసి నేను అంటూ ఉంటాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి రూతు జీవితంలో రూతు రక్షించబడుట. హల్లెలూయా.
రూతు రక్షించబడుట ఫస్ట్ ఫస్ట్ చిన్న మందిరం కట్టినప్పుడు రూతు రక్షించబడ్డది. హల్లెలూయా. రూతుకు బాప్తిసం ఇవ్వటం జరిగింది. అతనికి కూడా, అబ్బాయికి కూడా బాప్తిసం ఇచ్చాం, పద్మ కూడా బాప్తిసం ఇచ్చాం. మేము ప్రయాసపడుతున్నాం ఆయన రక్షణ కోసము. ఆయన దేవుని వైపు తిరగపోతే ప్రయాసపడుతుంటే అయ్యగారితో దేవుడు మాట్లాడిండు, అతను ఇటు మళ్ళీ రాడు, ఆయనను ఆకర్షించింది లోకం, అది వదిలేయ్ అన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి అతన్ని ఇంకా మనం ఎప్పుడు కూడా రాపో అని పిలవటం జరగలేదు. చెప్పేంతవరకు చెప్పాం, పంపించాం, పాస్టర్లు కూడా పంపించాం. లక్ష్య పెట్టక చేస్తే ఏమైంది? నిన్న నూగు బాకి సాఫ్ చేసి తోలేరు. సద్ద నూగు, సద్ద నూగు కొట్టి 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 నీ తల సద్దలు బయటపడతాయి, తెల్లగా బయటపడతాయి. అట్ట బయటపడ్డాడు. దేవుని నామానికి స్తోత్రం. అదే అంటుంది, మా అక్క కొడుకు గుండెల్లో దేవుడు దూరిండని మాట్లాడుతుంది అనమాట. దేవుడు కార్యం చేసిండు. దేవుని నామానికి స్తోత్రం. మంచి కార్యము చేసిండు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేయండి. దేవుని పరిచర్యలో కొనసాగటానికి ఎంతో సహకారంగా ఉందాం మనం. సమయం లేదు, సమయం చాలా తక్కువగా ఉన్నది సమయం. హల్లెలూయా. లోకంలో దుర్దినములు, అంధకారమును ఎప్పుడు ఎవరిని మింగుదామని సాతాను అనేకంగా తిరుగులాడుతూ ఉన్నది. కాబట్టి మనమైతే సిద్ధంగా ఉందాం, బలంగా ఉందాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అలాగే నా సాక్ష్యం కూడా చెప్తాను. మనము మీటింగ్ పెట్టుకునేది ఈ నెలలో ఉన్నది కాబట్టి మరి దేవుడు ఆ ఇంటి ముందట మీటింగ్ పెట్టాలనే ఆలోచన, బలంగా మీటింగ్ పెట్టాలనే ఆలోచన. మొన్న జరిగిన మీటింగ్ల కంటే ఇంకా కూడా చాలామంది పాస్టర్లు వస్తారు. దానికోసము ప్రార్థన చేయండి, కుటుంబం కోసం ప్రార్థన చేయండి, మరి పరిచర్య కోసం ప్రార్థన చేయండి, ఆ మీటింగ్ కోసము ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీటింగ్ కోసము ప్రార్థన చేయండి. ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు, అది చేసేసరికి ఇంకొక 10 రోజులు కూడా పడుతూ ఉండొచ్చు. దేవుని నామానికి స్తోత్రం. దానికోసము మనకెంతో అమౌంట్ కూడా అవసరమై ఉన్నది. దానికోసం ప్రార్థన చేయండి. పాస్టర్ గారు వస్తారు కనుక వాళ్ళని ఉట్టిగా పంపించకూడదు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు, ఈ కొద్ది మాటలు, ఈ సాక్ష్యాలు దేవుడు మనకు ఆశీర్వాదకరంగా మార్చును కాక. ఆమేన్.